వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. వారితో మాట్లాడి ఈ నెల 1 నుంచి 15 వరకు సింహరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో వారి మాటల్లో విందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు, మరి సింహరాశి వారి రాశి ఫలాలు 1 నుంచి 15 వరకు ఎలా ఉన్నాయి గురువుగారు?
నమస్కారం. తప్పకుండా అమ్మా. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి అంటే సింహం లాంటి రాశి. అంటే మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రాలు ఉంటాయి దీనిలో. అంటే మఖ 4 పాదాలు, పుబ్బాలో 4 పాదాలు, ఉత్తరలో 1వ పాదం కలిపి సింహరాశి అవుతుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు చంద్రుని అనుసరించి మాత్రం చెప్పబడింది. బర్త్ చార్ట్లో ఏంటంటే లగ్నాన్ని నుంచి అనుసరించ చెప్పబడే ఫలితాలు. దానిలో డీ చార్ట్స్ అని, ఏదో రాశిచక్రము, భావచక్రము, నవాంశము, త్రింశాంశము, ద్వాదశ చక్రాలు, ఇలాంటి చక్రాల D16 charts అనుసరించి భావాలు అంటారు. ద్వాదశ భావాలు డివైడ్ చేశారు చక్రాన్ని. అంటే ఒక రాశి చక్రంలో మనకు తెలియదు అనుకోండి, ఇంకో రాశి చక్రంలో చూస్తే తెలుస్తుంది. అంటే ఎక్స్రేలో ఒక డాక్టర్ గారు చూస్తే ఎక్స్రేలో తెలియదంటే ఏం చేస్తారు? స్కాన్ చేస్తారు. అంటే మైక్రోస్కోప్తో పెట్టి సూక్ష్మంగా ఆలోచన చేయటం. స్కాన్తో లేదనుకోండి సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్, అలాగా విభజన డివైడ్ అవుతుంది. అంటే ఈ డిగ్రీస్లో మ్యాథమెటికల్ క్యాల్కులేషన్లో కూడా ఈ లగ్న కుండళ్ళు డివైడ్ అవుతుంటాయి. ఇవన్నీ కూడా D16 charts అంటారు. ఆ D16 చార్ట్స్ను కూడా మనం చూసి అనాలిసిస్ చేసి చెప్పేది బర్త్ చార్ట్. ఇవి గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటే 20% సపోర్ట్ అంతే. అయితే ఈ రాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది, కొంత మూర్ఖంగా వ్యవర్తించే అవకాశాలు. చిన్నప్పుడు వయసులో దాదాపుగా 10 మెంబర్స్లో దాదాపు 6-7 మెంబర్స్ అలానే ఉంటారు. ప్లస్ గ్యాస్ ట్రబుల్ సంబంధించిన ఆహారం అరుగుదల, స్కిన్ మారటం ఎలర్జీగా, ఇలాంటివన్నీ కొంతమందికి మఖా నక్షత్రము అలానే పుబ్బ ఉత్తర నక్షత్రం యొక్క సింహరాశి యొక్క క్యారెక్టర్. అయితే స్కిన్ కూడా మారుతూ ఉంటుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలు టైపులో వచ్చేస్తుంటుంది. అలాగా కొంత మొండితనము, మూర్ఖతనము, నేను చెప్పిందే కరెక్ట్గా గెలవాలని, నేను చెప్పిన విషయమే గ్యారంటీగా రావాలని అనాలిసిస్ చేస్తుంటారు. అనాలిసిస్ అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ అనాలిసిస్ ఉంటుంది, అంటే అలాంటి క్యారెక్టర్లో ఉంటారని అర్థం. అయితే ఈ సింహరాశి వాళ్ళకి మనం చూసినట్లయితే ఏకాదశంలో గురువు ఉన్నాడు. ఏకాదశ స్థానంలో గురువు ఉంటే మంచివాడే. అంటే మిథున రాశిలో గురువు ఉన్నాడు. మిథున రాశి అంటే పంచమాధిపతి అష్టమాధిపతి అయిన గురువు లాభంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అనేది బాగానే ఉంటుంది. ఏ ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన కృషి చేస్తే కష్టానికి తగ్గ ఫలితం గ్యారంటీగా వస్తుంది.
ఓకే.
అలానే వీళ్ళ జాతక పరంగా ఎలా ఉంటుందంటే కుజుడు కుజుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, కొనుగోలు కానీ, అమ్మకాలు కానీ, బిల్డింగ్ సంబంధించినవి కానీ, వ్యవహారాలు కానీ, ఇలాంటివన్నీ కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే ఇవన్నీ చేయగలిగే సమర్థత అనేది వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, ఏదైతే కెమికల్ కంపెనీస్ వాళ్ళకి కానీ, మేస్త్రి వాళ్ళకి కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాంటి ప్రాబ్లం ఏం లేదు. అంటే ఈ కుజుడి వల్ల మంచి జరుగుతుంది, శుక్రుడి వల్ల కూడా మంచి జరుగుతుంది వాళ్ళకి. శుక్రుడి వల్ల వివాహ ప్రయత్నాలు కానీ, సంతానపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, దుస్తులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అలానే బుధుడి యొక్క ప్రభావం వల్ల కూడా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు, వ్యాపార విస్తరణ కూడా చేయొచ్చు. అంటే గోచారీత్యా వాళ్ళ గురువు బాగున్నాడు, బుధువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, కుజుడు కూడా బాగున్నాడు. అంటే మోస్ట్లీ ఎక్కువ గ్రహాలు బాగున్నాయి. అయితే గురువు శని వక్రగతిలో ఉండటం వల్ల గతం కంటే కూడా చెడు ఫలితాలు తగ్గుతాయి. అంటే గతం కంటే కూడా ఆరోగ్యపరంగా కొన్ని మెరుగుపడతాయి అని అర్థం. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు ఎవరైతే లాంగ్ రన్లో డిసీజెస్ ఉంటాయో అలాంటి వాళ్ళందరికీ కూడా కొద్దిగా ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి కొద్దిగా వాళ్ళకి బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇళ్ళు కొనుగోలు చేయటం, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే టోటల్గా ఎక్కువ పర్సెంట్ గోచారీత్యా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పొచ్చు. ఇప్పుడున్న మనం ఎవ్రీథింగ్ will be okay అన్న తర్వాత ఒకడు కామెంట్ పెడుతుంటాడు, గురువు గారు నాకు ఇలా జరగట్లేదని. నేను ఇందాక చెప్పిన పాయింట్ అనేది ఆలోచన చేయడు. బర్త్ చార్ట్ని బట్టే అనుసరించాలి, ఇది 20% మాత్రం సపోర్టు అని చెబుతున్నా. ఇప్పుడు సింహరాశి వాళ్ళందరికీ కూడా హైదరాబాద్లో, గుంటూరులో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అదే జరగాలని రూల్ లేదు. వాళ్ళ యొక్క బర్త్ చార్ట్ని బట్టి కూడా మనం చూసుకోవాలి. ప్లస్ బర్త్ చార్టు, జన్మలగ్నం నుంచి గ్రహాలు, గ్రహాల యొక్క పొజిషన్ చూసుకోవాలి. ఇది గోచారీత్యా 20% మాత్రం సపోర్ట్ చేస్తుంది కొంతమందికి.
కొంతమందికి.
ఇలాంటివన్నీ కూడా గమనించాలి. గమనించకుండా అనవసరమైన కామెంట్లు పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఏం తెలియదు జనాలకి, నాలెడ్జ్ లేదు. ఏమిటి గురువుగారు చెప్పింది ఏంది, ఏమిటి మనం ఏం అర్థం చేసుకున్నాం, ఈ పాయింట్ అనేది మాకు ఇలా లేదండి, మాకు ఇలా లేదండి, మాకు ఇలా జరగట్లేదని చెప్పేవాళ్ళే చాలామంది.
మాకు ఇలా లేదు అస్సలు.
నేను ఒక్కడనే కాదు, ఎంత పెద్ద సీనియర్ వ్యక్తినైనా సరే జూనియర్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు వచ్చేవాళ్ళందరూ కూడా మా తర్వాత ఎంతోమంది జూనియర్సే వీళ్ళందరూ కూడా. అయితే వీళ్ళందరూ చెప్పిన విషయాల మీద కూడా వాళ్ళు కామెంట్ పెడుతుంటారు. నిజంగా ఇది గురువులు చెప్పింది గోచారమా లేదా భర్త చేత థింక్ చేయాలి. థింక్ చేయకుండా ఏం చేస్తారు, ఆలోచన చేయరు వీళ్ళు. అలాంటివి కాదు, నిజంగా ఆలోచన చేయండి, దానికి రెమెడీ చేసుకోండి, భగవంతుడి యొక్క ఆరాధన చేయండి, మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని రెమెడీస్ చేసుకోవాలమ్మా.
ఎలాంటి రెమెడీస్ గురుగారు? ఏ ఆరాధ్య దైవం, ఏ మంత్రం పఠించాలి అంటారు?
వీళ్ళు తప్పకుండా చేయాల్సింది శని యొక్క ఆరాధన. నీలాంజన సమాభాసం రవిపుత్రేమాకృజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనే మంత్రాన్ని. అలానే ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు గణపతిని ఆరాధన చేయాలి.
అంటే అర్క గణపతిని ఆరాధన చేయటం, గకార స్తోత్రంతో పూజ చేయటం వల్ల వీళ్ళకి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి అనుకున్న పనులన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయటం కూడా చాలా మంచిది. అమ్మవారి యొక్క ఆరాధన చేసి అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి మనకు. శ్రీశైలం అని, అలంపూరం అని, పీఠాపురం అని అష్టాదశ శక్తిపీఠాలు. ఈ శక్తిపీఠాల్లో ఏదో ఒక శక్తిపీఠాన్ని దర్శిస్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురువుగారు. ఏం రెమెడీస్ తెలియజేశారు, వారి యొక్క రాశి ఫలం గురించి కూడా తెలియజేసినందుకు నమస్కారం గురుగారు.
నమస్కారం.